రైట్, నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో బీసీ నినాదం పెద్ద తెరపైకి వచ్చిన నేపథ్యంలో దీనికి అంతటికీ ప్రధాన కారణం వరంగల్ సభతోని బీసీల రాజకీయ మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం తర్వాత బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున లేవడానికి ప్రధాన కారకుడు తీన్మార్ మల్లన్నే అని చెప్పుకోవచ్చు. 100కు 100% తీన్మార్ మల్లన్న అని చెప్పుకోవచ్చు. సరే, బీసీ సంఘాలు ఎన్ని పని చేసినా కానీ మరి ఇన్ని రోజులు ఎందుకు లేవలే అంటే వాళ్ళ ఊహాగానానికే వదిలేస్తున్నా. మేము ఫస్ట్ నుంచి పనిచేసినాం అనేటోళ్ళకు కష్టపడ్డారు, కానీ తప్పులేదు. కానీ తెలంగాణలో బీసీ ఉద్యమాన్ని లేపింది, బీసీ ఉద్యమాన్ని బీసీ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నంలో తీన్మార్ మల్లన్న 100కు 1000% సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తీన్మార్ మల్లన్న ఏంది అంటే మన బీసీలలో ఎట్లుంటుందంటే, బీసీలలో కాదు అగ్రవర్ణాలలో కూడా ఉంటుంది. విషయం ఏంటంటే మనం రాజ్యాధికారం పోకముందే మనకు మనమే గుంజుకుంటా ఉంటాం. కాళ్ళు బట్టి రెక్కలు బట్టి గుంజుకుంటాం. ఈ పీతల పంచాయతీ లెక్క మనకు మనమే గుంజుకుంటా ఉంటాం. ఇలా అగ్రకులాల కుట్రలు కొన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఓ జాక్ పెడితే ఇంకో జాక్ పెడతాడు, ఇంకో జాక్ సంబంధం పార్టీలలో ఉండి కూడా జాకులు పెడతా ఉన్నారు. అంటే ఎంత జనాల్ని ఎర్రిపుష్పాలను చేస్తున్నారు అనేది కీలకంగా అర్థం. ఒక ఆయన కాంగ్రెస్ నుండి ఈ జాక్ అంటాడు, ఒక ఆయన బీజేపీలో ఎంపీ ఉండి ఆ జాక్ అంటాడు, రాజ్యసభ సభ్యుడు ఉండి ఈ జాక్ అంటాడు. జనాల్ని ఎంత ఎర్రిపప్పలు చేయాలో అంత ఎర్రిపప్పలు చేస్తూ ఉన్నారు. ఇక ప్రధాన ఒక చర్చ కొందరు కొందరు అంటూ ఉంటారు కదా ఈ మధ్యలో, అయితే తీన్మార్ మల్లన్న బీసీల గురించి ఎక్కడ మాట్లాడిండా, మొన్న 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 కాదా వచ్చిందంటే ఎప్పుడు వచ్చినామన్నది కాదట. బీసీ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే తీన్మార్ మల్లన్నే. వీళ్ళు కొట్లాడుకుంటారు అటు ఇటు కా కీ కా కు అనుకుంటా ఎటు పడితే అటు కొట్లాడుతుంటారు. ఎటు కొట్లాడినా ఎటు తిరిగినా మళ్ళీ గదే చెట్టు కిందికి రావాలి. ఆ చెట్టు నీడ అనేది గట్లుంటుంది. అది మనం వీళ్ళు ఎంత కొట్లాడినా ఇప్పుడు చూసినాం కదా, తీన్మార్ మల్లన్న బీసీ పొలిటికల్ చేసి జాక్ అని పెడితే బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ అని పెట్టారు అన్న. ఇప్పుడు ఏమో అల్లా ఫస్ట్ పెట్టినప్పుడు ఏమో నలుగురు అందరు ఒక కాడు ఉన్నారు, ముగ్గురు ఒక కాడు ఉన్నారు. ఇప్పుడు ఒకరు అటు వేరు, ఒకరు ఇటు వేరు, ఒకరు ఒంటరి అయిపోయారు. గట్లుంటుంది పరిస్థితి. ఏంటంటే అది నిజం అనేది చాలా కష్టం, మీకు లేట్గా తెలుస్తుంది. మీరు అటు ఉరికిరి ఇటు ఉరికిరి ఎటు పోయినా కానీ మళ్ళీ గాడికి రావాల్సి వస్తుంది. మళ్ళీ అందరూ ఒకటి కావాల్సిందే. ఈ మీరు పార్టీలు చెప్పినట్టు అంటే మీ కర్మ. అయితే తీన్మార్ మల్లన్న గురించి బీసీ నినాదం గురించి ఎప్పుడు మాట్లాడిండు, బీసీల గురించి ఎప్పుడు మాట్లాడిండు అనేది కీలకంగా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో ఒకసారి దయచేసి చూడాలి అందరూ. తీన్మార్ మల్లన్న ఏది కేసీఆర్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగానే 33% రిజర్వేషన్ అన్నావు కదా కేసీఆర్, మరి ఇక్కడ పోయింది ఏం కథ అన్నది కీలకంగా ఆ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి మిత్రులారా.
చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ కోసం కృషి చేస్తా అన్నాడు. చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇప్పిస్తాం బీసీలకు అన్నాడు. ఇవాళ తెలంగాణ అసెంబ్లీ తీసుకో, తెలంగాణ అసెంబ్లీలో ఎంతమంది బీసీలు ఉన్నారో లెక్క చెప్పు నువ్వు కేసీఆర్, చూద్దాం. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారు? ఒక పద్మశాలి బిడ్డను చూపెట్టు అసెంబ్లీలో. ఎంతమంది కుర్మ బిడ్డలు ఉన్నారు? ఎంతమంది మా యాదవ్ బిడ్డలు ఉన్నారు? ఎంతమంది మా ముదిరాజ్ బిడ్డలు ఉన్నారు? ఎంతమంది గౌడ బిడ్డలు ఉన్నారు? ఇవాళ ఉన్నారా? 33% రిజర్వేషన్. ఈ రాష్ట్ర జనాభాలో 65% ఉన్నటువంటి బీసీలకు మీరు ఇచ్చిన సీట్లెన్ని? ఇలా 15% లేనటువంటి మీ అగ్రవర్ణాలు, అంతెందుకు 0.2% జనాభా ఉన్నటువంటి మీ వెలమలు 9 మంది ఎట్లా జొరబడతారు అసెంబ్లీలోకి? 33% రిజర్వేషన్ నువ్వు టికెట్లు ఇచ్చేటప్పుడు 33 మంది బీసీలకు 33% టికెట్లు బీసీలకు ఎందుకు ఇవ్వలే? ఆడు ఇయ్యవు, కానీ అమలు చేస్తావు. ఎట్లా అమలు చేస్తావు? ఇది పరిస్థితి.
రైట్, ఇది చూసిరా ఒకసారి? ఇక్కడ కీలకం ఏంటంటే ఇప్పుడు ఏ పార్టీ అయినా కానీ 42% ఇవ్వాలంటే ఇవ్వచ్చు. ఇప్పుడు బీఫామ్లు కూడా 42% కేటాయించాలంటే అన్ని పార్టీలు కలిసి బీఫామ్లు 42% అసెంబ్లీలో బీసీలకు 42% కేటాయించవచ్చు. మిగతా అన్ని జనరల్ సీట్లలో ఎవరైనా పోటీ చేయాలని చెప్పుకోవచ్చు, అమలు చేయొచ్చు, సాధ్యమవుతుంది. 42% మంత్రి పదవులలో అమలు చేయొచ్చు, సాధ్యమవుతుంది. కానీ ఇది సాధ్యం కాని విషయం ఏంటంటే ఈ జీవో ప్రకారం పోతే 42% రిజర్వేషన్ సాధ్యం కాదు. దీని గురించి కొట్లాడుకుంటా మేము బీసీల గురించి ఎవడు బీసీల గురించి కొట్లాడుతాడు, ఎవడు బీసీల సొమ్ము తింటాడు, జనాలు చూస్తలేరా? బీసీల సొమ్ము తినేది ఎవడు? రిజర్వేషన్లు లేవని మేము కొట్లాడుతూ ఉంటే మీరు ఇవ్వాల్సిన కారణం ఇవ్వకుండా విద్యా ఉద్యోగ రాజకీయ పరంగా ఈడ 27% ఉన్న కారణం విద్యా ఉద్యోగాలలో ఇచ్చేటందుకు ఎవడు ఆపుతాడు? ఎవడన్నా ఆపుతాడా? ఏది అడ్డం వస్తుంది? మంత్రి పదవులు ఏది అడ్డం వస్తుంది మరి? సరే, మీరు ఇప్పుడు విద్యా ఉద్యోగాలు అంటే ఈ 50% స్లాబ్ దాటుతుంది అనుకున్నాం. ఈ మంత్రి పదవులలో ఏ స్లాబ్ దాటుతుంది మరి? దీనికి ఏమైనా జీవో ఉన్నదా? దీనికి ఏమన్నా ఇప్పుడు సుప్రీంకోర్టు నిబంధన ఉన్నదా? 7 మంత్రి పదవులు బీసీలకు ఇవ్వాల్సి ఉంటే 3 మంత్రి పదవులు ఇచ్చి ఆహో ఇక బీసీ రాజ్యం అని చెప్తా ఉన్నారు కదా, కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా? ఈ మాటలు ఇప్పుడు కాదు. అసలు తీన్మార్ మల్లన్న ఏ కులాలు ఎన్ని ఉన్నాయి అనేది, పద్మశాలి కులం ఎంత ఉంది, ముదిరాజు కులం ఎంత ఉంది, మున్నూరు కాపు కులం ఎంత ఉంది, యాదవ్ కులం ఎంత ఉంది, అన్ని కులాలు, గొల్ల కుర్మ, అన్ని ఏ కులాలు ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా ఇంకా గొంగడేసుకొని చెప్పిండు ఆ రోజుల్లోనే. ఒక సీట్లో కూర్చుండి, మామూలుగా ఒక సోఫా మీద కూర్చుండి, కెమెరామ్యాన్ లేకుండా మామూలుగా ఒక ఫోన్ ఇట్లా ట్రైపాడ్ మీద పెట్టుకొని ఆ కాలం నుండే చెప్పుకుంటూ వచ్చిండు. చెప్పడంలో విఫలమవుతున్నారు వీళ్ళు నాయకులు ఎవరైతున్నారో. తీన్మార్ మల్లన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మార్నింగ్ న్యూస్ అంటూ డైలీ డైలీ జరుగుతున్న అన్యాయం గురించి ఎప్పట్లో ప్రజలకు తొందర వెళ్ళిపోతాడు గట్లా. అది దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కొందరు. జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా, మీరు నాలుక తిరిగినా తిరగకపోయినా తీన్మార్ మల్లన్న ఏదన్నాడో అది 100కు 100% సాధిస్తాడు, తప్పకుండా సాధిస్తాడు మిత్రులారా. ఇది విషయం ఎందుకు చెప్తున్నా మాట అంటే, కొందరు కావాలని ఎన్ని కుట్రలు పడినాయి, అగ్రకులాల కుట్రలు ఎట్లుంటాయంటే మన బీసీ వంతోనే జాక్ పెట్టిస్తారు, మన బీసీ వంతోనే ఖర్చు పెట్టిస్తారు, మన బీసీ వంతోనే మనం ఇంకా కొట్లాట పంపిస్తారు. ఇంకా చూడాల్సిన ఎన్నో ఉంటాయి. మనోడు మనకే పుల్లలు పెడతా ఉంటాడు. ఆ పుల్లలు పెట్టే సందర్భంలో అనేక మంది కుట్రలు కూడా ఉంటాయి. దయచేసి ఈ కుట్రలు గమనించాలి. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.